ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 122వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. షాప్ వచ్చేసరికి మనకి ఏ బ్లాక్లో ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్లో ఏ బ్లాక్లో ఉంటుంది, షాప్ నెంబర్ 9A అండి. అండ్ మనకి బస్ స్టాండ్కి దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర అని మీరు అడిగితే బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ బస్ స్టాండ్ నుంచి మనకి వచ్చేసరికి ఒక్కటే ఒక రోడ్ అండి, మనకి ఫ్లైఓవర్ వస్తుంది. ఎక్కి దిగిన తర్వాత మీకు కాళీమాత టెంపుల్, మెట్రో, అలానే మనకి వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే బెస్ట్ ప్రైస్, బెస్ట్ ప్రైస్కి ఎదురుగా మనకి వైష్ణవి కాంప్లెక్స్ అండి. అలానే రైల్వే స్టేషన్ వాళ్ళకి ఎంతో దూరం అని మాత్రం అనుకోవద్దండి, జస్ట్ ఆటో సర్వీసెస్ ఉంటాయి. మీరు త్రీ వీలర్స్లో అలా మనకి వచ్చేసరికి ఏంటంటే ఒక 10 to 15 మినిట్స్లో మీరు షాప్ని రీచ్ అయిపోతారు. మీరు అక్కడ దిగ్గానే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయినా ఆటో వాళ్ళతో అయినా కూడా మీరు మాట్లాడతారండి. ఎందుకంటే టుమారో సండే కాబట్టి, అంటే ఏంటంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు కొంచెం సండే అంటే ఫ్రీ టైం అనుకుంటా ఉంటారు కదా, కాబట్టి ఎలా రావాలి అంటే ఈజీగా రాగలుగుతామా వెళ్ళగలుగుతామా అని మీకైతే అడ్రస్ అయితే చాలా ఈజియెస్ట్ అనమాట. అండ్ నిన్నటి రోజున మనము కృష్ణాష్టమి స్పెషల్గా డైలీ వేర్ శారీస్ పెట్టాము. అండ్ చాలామంది కలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనము పట్టు శారీస్ పెడుతున్నామండి. ఎందుకంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కాబట్టి different different patterns video to video to మనకైతే చేంజ్ అయిపోతాయి అనమాట. అండ్ వీడియో చూసి ఎవరైతే మనకు వచ్చేసరికి వీడియోలో ఏ కలెక్షన్ చూసినా సింగిల్ శారీ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. గమనించండి, మళ్ళీ సింగిల్ శారీ అయితే ప్రైస్ ఎక్కువ ఉంటుంది, అసలు ఎలా ఇస్తారు అభయ ఆంజనేయ వారు అనే డౌట్ ఏం లేదండి. కంప్లీట్ హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉన్నాయన్నమాట. అండ్ మీరు హోల్సేల్గా తీసుకున్నా రిటైల్గా తీసుకున్నా సేమ్ ప్రైజే ఉంటుంది. ఈరోజు వీడియోలో అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. అండ్ ఇప్పుడు మన చేతిలో ఉన్నది వచ్చి సారీ వచ్చేసరికి కొల్లం పట్టు. కొల్లం పట్టు చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి సాఫ్ట్ కుప్పడం అనేది కొంచెం జారిపోతూ ఉంటుంది, కొంచెము కుచ్చులుగా అలా నిలబడవేమో అన్న కొద్దిగా ఫీల్ క్యారీ చేసేటప్పుడు పిన్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. కొల్లం పట్టు చాలా బాగుంటుంది. అండ్ మనకి లైట్ వెయిట్ ఉంటుంది, అలానే మనకి ఈజీ గోయింగ్ ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే కుచ్చిళ్ళు కానీ, అలానే మనకి అంటే బయట దగ్గర ఫ్రిల్స్ కానీ చక్కగా నిలబడితే స్టెప్ టు స్టెప్ చాలా నైస్ ఉంటుంది కలెక్షన్. విత్ మన దగ్గర ఉన్నటువంటి మంచి హెవీ క్వాలిటీ. అండ్ వీటిలో చెప్పండి కొత్త డిజైన్స్ షేర్ చేస్తాం. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట కొల్లం పట్టులో. అంటే ఇవి ఓపెన్ పిక్ అయితే కుదరదండి, ఎందుకంటే కంప్లీట్ ఫోల్డ్ థ్రెడ్స్ చూడండి, మళ్ళీ మిడిల్లో కూడా థ్రెడ్ ఇచ్చారు. అంటే ఏంటంటే ఇదంతా కూడా ఓపెన్ సారీ తీసుకున్నాక తీస్తేనే బాగుంటుంది. మళ్ళా ఇలా మాత్రం అసలు దీన్ని మనమైతే ఎవరం వేయలేము, వాళ్ళు మాత్రమే వేయగలుగుతారు. కొల్లం పట్టు ఎక్కడైతే మనకి నేత నుంచి వస్తుందో కాబట్టి ఇలానే మేము చూపిస్తాము, కొంచెం అర్థం చేసుకోండి. బుట్ట ఆల్ ఓవర్ ఉంటుంది, చిన్న బుట్టాలు ఉంటాయి చక్కగా, పెద్ద బుట్టాల పెద్ద బార్డర్స్ కొంతమంది ఇష్టపడరు, ఇలా చిన్న బార్డర్స్ని లైక్ చేస్తారు. ప్రత్యేకంగా ఈ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు నేను డిజైన్స్ కలర్స్ చెప్తాను, డిజైన్స్ కలర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది వచ్చేసరికి మనకి మంచి కాపర్కి మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్కి వచ్చేసరికి రామా గ్రీను. మీరు కనుక గమనిస్తే ప్రతి సారీకి ఈ బార్డర్ ఏదైతే ఉందో అదే మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుందన్నమాట. నిండు ఎమరాళ్ళ పచ్చకి వచ్చేసరికి మనకి వైన్ కలరు, అలానే మనకి పింక్ కలర్కి వచ్చేసరికి డార్క్ మెరూన్ రెడ్. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అంటే మనకి ఏంటంటే ఐస్ బ్లూ కలర్కి వచ్చేసరికి నిండు మనకి కృష్ణ బ్లూ కలర్ అనమాట.
కాంబినేషన్ అయితే అదిరిపోయింది. చాలా చాలా ఫినిషింగ్ చూడండి. 3 థ్రెడ్స్ మధ్యలో కూడా ఈ థ్రెడ్ ప్రతి సారీకి ఉంటుంది ఇలా అనమాట. సో నెక్స్ట్ వీటిలో ఇప్పటికి 5 సారీస్ అయిపోయినాయి. సిక్స్త్ వన్ అయితే నెంబర్స్ చెప్పి చెప్పేస్తామండి చక్కగా, అది బెటరు.
ఇలానే చెప్తాము.
సిక్స్త్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి వైన్ అనమాట. సెవెంత్ వన్ వచ్చేసరికి మనకి green with bottle green. And eighth one వచ్చేసరికి మనకి silver and purple colour combination. And ninth one వచ్చేసరికి పింక్ విత్ మనకి రామా గ్రీను. 10th వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చకి బాటిల్ గ్రీను. అండ్ ప్రతిదానికి నెంబర్ చెప్తున్నాను. ఇది 11th అండి, సంపంగి విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. సో 12th violet with మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలరు. ఓకే, సో 13 నెంబర్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి పిస్తా గ్రీన్ షేడ్ అండి, కట్ బార్డర్ స్టైల్ వచ్చింది.
ఇట్లా పెట్టాము.
అండ్ 14 మనకి వచ్చేసరికి అంటే ఇంక్ బ్లూ కలర్కి అండ్ రామా గ్రీను. అండ్ 15th వచ్చేసరికి మనకి చూడండి, ఇది మనకి స్టోన్ వర్క్ కూడా అడిషనల్గా ఉందన్నమాట, green with blue colour combination. 16 వచ్చేసరికి మనకి సీ బ్లూ కలర్కి నావీ బ్లూ షేడ్ అండి. ఇది కట్టుకుంటే లుక్ సూపర్ అమేజింగ్గా ఉంటుంది, డిఫరెంట్ కాంబినేషన్ మీరే చెప్తారు. అండ్ మనకి 17th light ice green కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. సో 18th అండి. సో మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అంతా కూడా కలంకారీ వీవింగ్ వచ్చింది. అండ్ 19th వచ్చేసరికి బేబీ పింక్ విత్ మనకి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ 20 అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ ఇది కొంచెం బిగ్ బార్డర్స్, ఇక్కడ మీకు బిగ్ బార్డర్స్ వచ్చినాయి 19th నుంచి. ఇది 20th అనమాట, Krishna blue colour. So next one ఇది వచ్చేసరికి మనకి 21 అండ్ మనకి సిల్వర్ విత్ మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి 22 అండ్ కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి రేడియం బ్లూ కలర్ కాంబినేషన్ అండి 22. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ 23 మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి కాపర్ మీద అంతా కూడా స్టోన్ అయితే వచ్చిందనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ వచ్చిందండి. అండ్ 24 అండ్ మనకి వచ్చేసరికి ఇందులోనే బ్లూ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషను. ఇది 24 అండి. సో డిజైన్ అనేది చూడండి 24. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పీచ్ కలర్, అబ్బా చాలా బాగుందండి. పీచ్ విత్ మనకి బాటిల్ గ్రీన్ 25. ఇది చాలా బాగుంది. మధ్య మధ్యలో ఇలా డాలర్ బుట్టాలో కూడా మనకి డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి పళ్ళు బ్లౌజు పీచ్ విత్ మనకి బాటిల్ గ్రీన్ 25. 26 మనకి వచ్చేసరికి నిండు బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఇలా స్క్వేర్ షేప్లో మనకి పీకాక్ డిజైన్ వచ్చి అంతా కూడా జిగ్జాగ్ స్టైల్ అయితే వచ్చింది. ఇది 26 అండి. అండ్ 27 బ్లూ విత్ మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ ఫ్లవర్ వీవింగ్ వచ్చింది. బార్డర్లో కూడా ఫ్లవర్ వీవింగ్ అయితే ఉందన్నమాట. లైట్ వెయిట్ ఉందండి, కానీ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి ఎంత మనకి అంత జకాడ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ 28 సూపర్ ఉందండి. స్కై బ్లూ నెక్లెస్ డిజైను, మంచి కలరు అండ్ బ్లూ కాంబినేషన్ డిఫరెంట్గా. మన నెక్స్ట్ కలెక్షన్ 28 అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి స్కై బ్లూ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అంతా కూడా నెక్లెస్ డిజైన్ అయితే వచ్చింది. ఇది చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సారీ మాత్రం సూపర్ ఫినిషింగ్ అండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి 28 ఇది మనకి చిలక పచ్చ విత్ మనకి navy blue colour and design చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది మనకి border pattern and sari design and మనకి లైట్ వెయిట్ అసలు చాలా మెత్తగా అయితే ఉంది. కంప్లీట్ కంప్లీట్ వాషబుల్ అనమాట. ఇదిగోండి, పూర్తిగా లైట్ వెయిట్ సారీ అయితే అసలు బరువే లేదు. విత్ మనకి బార్డర్ మీద కూడా డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అలానే ప్రతి సారీకి పళ్ళు బ్లౌజ్ మాత్రం పక్కా కాంట్రాస్ట్లోనే వస్తాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 29. సో ఈ కాంబినేషన్ చూడండి, పింక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ 30 అండి.
30.
అండ్ మనకి పింక్ విత్ మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మనకి పింక్ మీద కూడా వీవింగ్ అయితే వచ్చింది. బార్డర్ మీద కూడా మనకి ఇలా డాలర్ స్టైల్లో డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ ఈ కాంబినేషన్, కొంచెం ఎవర్ గ్రీన్. 30. Next one 31.
30 30.
ఇది చూడండి, మనకి అంతా కూడా టెంపుల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్లూ విత్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్. సూపర్, అంటే ఏంటంటే ఫ్యాన్సీగా ఉంది డిజైన్. వెరీ వెరీ నైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసరికి 32. ఇది కూడా మనకి మంచి ఫ్యాన్సీ ఇక్కత్తు డిజైన్. అండ్ మనకి స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పెసర గ్రీన్, చాలా డార్క్ కలర్ అండి. Complete light weight and washable అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. సారీస్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇంకా నేనైతే ప్రైస్ రివీల్ చేయలేదు, ప్రైస్ కూడా రివీల్ చేస్తాను. ఇది కూడా మనకి వచ్చేసరికి నిండు రామా గ్రీన్ కలర్కి మంచి royal blue colour combination. And ఈ వీవింగ్ మధ్యలో కూడా మనకి రామా గ్రీన్ కలర్తో మనకి మీనా బుట్ట అయితే వచ్చిందనమాట. బార్డర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. సారీ మధ్యలో కూడా మనకి పట్టు మధ్యలో అంతా కూడా వీవింగ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, హెన్నా గ్రీన్ కలర్కి మనకి pink colour combination. Border design కానీ సారీ బుట్ట కానీ మధ్యలో వచ్చిన ఈ ఫ్లవర్ వీవింగ్ కానీ వెరీ వెరీ నైస్ కంప్లీట్. మళ్ళీ వీటిని మీరు అంటే సెల్ఫ్ వాష్ అయితే చేసుకోవచ్చు చక్కగా, ఇబ్బంది ఏం లేదు. ఇంట్లోనే మనం రెగ్యులర్ వాష్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఏదైనా మనం సేఫ్టీగా చూసుకోవాలా, ఎక్కువ ఏమన్నా డ్రై క్లీనింగ్స్కి డ్రై వాష్లకి ఇచ్చుకోవాలన్న టెన్షన్ కూడా లేదు. పింక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ నాచ్ గ్రీన్ కలర్. ఇది కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ పెద్ద బార్డర్ వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ మీద అంతా కూడా మీనా బుట్ట వచ్చింది. ప్రతి సారీ మీకైతే అంటే ఓపెన్ పిక్ ఇవ్వకపోయినా ఎన్ని సారీస్ ఉంటే అన్ని సారీస్ మీకు చాలా నీట్గా అయితే చూపిస్తున్నాం, గమనించండి. ఇది మనకి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ అనమాట. So beautiful. And next one, ఇది వెరీ వెరీ రేర్ కలర్ అని చెప్పచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషను. వైలెట్కి మనకు వచ్చేసరికి పర్పుల్ బ్రింజాల్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డిజైన్ కూడా మనకి డిఫరెంట్గా తెలుస్తుందండి. విత్ మనకి సారీ అంతా కూడా సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. విత్ మనకి పళ్ళు బ్లౌజ్ చూడండి, పూర్తిగా కాంట్రాస్ట్ బ్రింజాల్ కలర్ అనమాట. ఇదైతే నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇలాంటి కాంబినేషన్ ఎవరి దగ్గర అయితే ఉండి ఉండదు. ఇలా కొత్త కాంబినేషన్స్ని తప్పకుండా అయితే మాత్రం వీలైనంత స్పీడ్గా అయిపోతుంటాయి కాబట్టి తీసుకోండి. ఇది కూడా మనకి యాష్కి మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ అండి. చాలా బాగుంది, వెరీ నైస్. ఈ కలర్ అంటే సేమ్ డిజైన్ అది అది ఇది అంటే రిలేటెడ్గా అనమాట, కానీ డిజైన్ మాత్రం చాలా కొత్తగా ఉంది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వెరీ నైస్. చిలకపచ్చ గ్రీన్ కలర్ మీద మనకి గులాబ్ పింక్ అండి. అంతా కూడా కలంకారీ డిజైన్. ఈ మధ్యలో కూడా అంతా కూడా మీనా బుట్ట అయితే వచ్చింది. వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ విత్ మనకి ఫ్లవర్ వీవింగ్. ఇది బాగుందండి. ఎందుకు అంటే మనం చూసే డిఫరెంట్ చిలకపచ్చ పింక్ అని మనం అనుకోవచ్చు రెగ్యులర్, కానీ ఈ కాంబినేషన్లో ఈ విధానం అనేది చాలా అట్రాక్టబుల్గా ఉంది. శారీ అయితే మాత్రం ఏదైనా ఫంక్షన్స్కి అలా కట్టుకుంటే కొంచెం డిఫరెంట్ పట్టు, ఎక్కువ గ్లేజింగ్ అయితే ఉందన్నమాట.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ బ్లూ అండ్ మనకి ఫుల్ కాంబినేషన్ అండి. నిండు నిండు మనకి వచ్చేసరికి ఇంక్ బ్లూ కలర్కి మనకి వచ్చేసరికి వైన్ ద్రాక్ష కలర్ కాంబినేషన్ అనమాట.
ఇంకేం మోడల్స్ ఉన్నాయి ఇట్లా అంచులో ఉంది?
ఈ కాంబినేషన్స్ కూడా ఎవర్ గ్రీన్ అండి. అలా అంటే ఏంటంటే ఎన్నిసార్లు ఇలాంటి కాంబినేషన్స్ మనం మార్కెట్లో చూసినా ఎప్పుడు కూడా ఈ కాంబినేషన్స్కి మనకైతే డిమాండ్ అనేది ఉంటూ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనకి ప్యూర్ కొల్లాంపట్లో అయితే మనం వాచ్ చేస్తున్నాము. అండ్ కొల్లాంపట్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇదైతే స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. నిండు పర్పుల్ మీద మనకి వచ్చేసరికి పీకాక్ డిజైన్ అయితే మనకి వచ్చేసరికి పీకాక్ అంతా మనకి సిరోజ్కి స్టోన్ వచ్చింది.
ఇంకా వీటిలో ఏమన్నా మోడల్స్ ఉన్నాయా? అట్లా 350 అంచు చూపించండి.
అండ్ మనకి పర్పుల్కి వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్ కొల్లంపట్లో ఇది మనకి లేటెస్ట్ డిజైన్ అండి. సో ఈ రోజు కొల్లంపట్లో మీకు అన్ని కూడా latest and different and new designs share చేస్తున్నాము. ఇది కూడా మనకి వచ్చేసరికి ఇలా గోధుమ కలర్కి మెరూన్ రెడ్ కట్ బార్డర్ వచ్చింది అనమాట. అంటే ఇట్లా స్ట్రైట్ బార్డర్ కాకుండా కట్ బార్డర్ అయితే వచ్చింది కలావరి ఫ్లవర్ షేప్లో.
అంటే బ్లూ తీసిస్తున్నా.
వెరీ నైస్ అండి. ఈ బుట్టాలు కూడా చూడండి, మనం మధ్య మధ్యలో ఇలా మనకి మీనా బుట్టా కూడా వచ్చింది. పక్కా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది.
ఏదైనా పెట్టచ్చు అండి.
సో వన్ మోర్ బ్యూటిఫుల్ ఈ స్టైల్ అండి. ఇప్పుడు మనం ఇక్కడ చూసాం కదా ఈ పర్పుల్ స్టైలే ఎమరాల్డ్ గ్రీను. అయితే ఇక్కడ ఏంటంటే డిజైన్ మారింది. ఇందాక మనం ఇక్కడ స్క్వేర్లో మనకి పీకాక్ వస్తే ఇక్కడ డిజైన్ మారింది అనమాట.
మనం ఇచ్చేది కాండి, ఎవరైనా ఇవ్వచ్చు.
విత్ మనకి వచ్చరికి మంచి బ్లూ అండి, సూపర్ బ్లూ అనమాట. సిరోస్కి స్టోన్ మీరు గమనించవచ్చు, అంటే బార్డర్లోనే ఉందా అని మీరు అనుకోవచ్చు. మీరు చూస్తే పళ్ళులో కూడా మీకు అక్కడక్కడక్కడ కనబడుతూనే ఉంది. కేవలం ఇంకా ప్రైస్ అయితే వినలేదు మనము. అండ్ అభయాంజనేయ వారి ప్రైస్ అండ్ కొల్లాం పట్టు. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా సూపర్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి డిఫరెంట్ ఇక్కత్ బార్డర్ వచ్చి వీవింగ్ కానీ చాలా నైస్ అండి. గ్రీన్ లవర్స్ ఉంటే, ఎందుకంటే సారీ అండ్ బార్డర్ అంతా కూడా గ్రీనే కాబట్టి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ఇది మనకి సీ గ్రీను, ఇక్కడ కూడా మీరు చూస్తే మళ్ళీ ఇంకొక గ్రీన్ కూడా కలిసింది. Very nice.
నేర్చుకో ఈ కలర్ ఏమన్నా
మధ్యలో బుట్టా మీద కూడా మనకి బాటిల్ గ్రీన్ బార్డర్ కలర్ వచ్చిందనమాట. ఎక్స్ట్రాడనరీ అంటే డిజైన్, కొత్త design first of all.
వీటిలో ఇవి రెండు కలర్సేనా?
And one more cut border లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ విత్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
బ్లూ బాగానే ఉందండి.
నిండు పర్పుల్ కి నిండు రామా గ్రీన్ కలర్ అనమాట. సో సో నైస్. ఇక్కడ చిన్న ఇంచెస్ బార్డర్, ఇక్కడ మనకి 7 inches border. Very nice. Sari అంతా కూడా మనకి మీనా బుట్టాతో. ఇదిగోండి మనకి పళ్ళు బ్లౌజు. సో మా టర్మ్ అయిపోయిందండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేసాం, మీరు ఇప్పుడు చెప్పాలి. సో మా టర్మ్ అయితే అయిపోయిందండి. ప్రతి సారీ ఎక్స్ప్లెయిన్ చేసాం, పళ్ళు బ్లౌజు బార్డర్ చూపించకపోయినా చూపించినంతగా మీకైతే ప్రతిదీ మేమైతే జూమ్ చేసి చూపించాము. ఇంకా ప్రైస్ ఎంత అనేది తెలుసుకుందాము.
మన ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా 549 అండి, 549 రూపాయలు మాత్రమే.
ప్యూర్ కొల్లం పట్టు మనకి వచ్చరికి హ్యాండ్లూమ్ డిజైన్స్ విత్ మనకి వచ్చరికి new patterns and border designs. And బయట మనకైతే ఆల్మోస్ట్ మనకి 800 ప్లస్ అయితే ఉంటుంది. మన అభయాంజనేయ వారి ప్రైస్ వచ్చేసరికి కేవలం 549 రూపాయలు మాత్రమే.
మళ్ళీ ఒకసారి చూడు.
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఒక 70 డిజైన్స్ అయితే షేర్ చేశాను.
కలర్స్ లేవండి,
వీడియోని కానీ మీరు కనుక అంటే స్కిప్ చేయకుండా కొంచెం స్లోగా వాచ్ చేస్తే ఎవ్రీ డిజైన్కి బార్డర్ ఎలా ఉంది, బార్డర్ మీద వీవింగ్ డిజైన్ ఎలా ఉంది అనేది కూడా మీకైతే క్లియర్ కట్గా అర్థమవుతుంది.
లేవు కలర్స్. ఈ మెరూన్ వచ్చింది
కొంచెం ఈ ఒక్క బిట్ని ఇప్పటి వరకు ఎన్నో వీడియోస్ మీరు చూసింటారు. ప్రతిసారి మనం ఏంటంటే బార్డర్ పళ్ళులు ఓపెన్లు చేసాం. ఇది మాత్రం ఓపెన్ చేయలేదని మాత్రం అనుకోవద్దండి, అంతకన్నా వివరంగా అయితే చూపించాం. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. సో మనకి బాగా క్రేజీగా అండ్ డిమాండెడ్గా అండ్ అందరూ అసలు ఇంకా ఇంకా కావాలి అని ఎదురు చూస్తున్న కలెక్షన్ మంగళసూత్ర. అండ్ మన అభయాంజనేయ కట్ పీసెస్ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 4 టైమ్స్ షేర్ చేసాము. రీసెల్లర్స్ కానీ అండ్ సింగిల్ తీసుకునే వాళ్ళు అభయాంజనేయలో ఈ కలెక్షన్ వచ్చేసింది, హ్యాపీ మంగళసూత్ర వచ్చేసింది అని చెప్పేసి చాలా బాగా అసలు రియాక్ట్ అవుతున్నారు. వాళ్ళ రియాక్షన్కి అలా హ్యాపీనెస్కి thank you so much అండి. అంటే ఏంటంటే వారి నమ్మకం అభయాంజనేయ దగ్గర కలెక్షన్ వస్తే మాకు తక్కువ ప్రైస్కి వచ్చింది అని చెప్పేసి. కానీ ఇదైతే మాత్రం హెవీ క్వాలిటీ అండి. ఇక్కడ మీరు క్వాలిటీ కూడా నోటీస్ చేయాలి, మంచి క్వాలిటీ. అండ్ మనకి మెటీరియల్ చాలా షైన్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా హైగా ఉంటుంది. బార్డర్ మీద కూడా మీకు ఈ ఫాయిల్ అనేది చాలా బ్రైట్గా తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బార్డర్ పింక్ విత్ మనకి green colour combination. And blouse కూడా మనకి వచ్చేసరికి అన్నిటికీ అవైలబుల్. కొంచెం లిటిల్ బిట్ ఇదిగోండి, 2 కలర్ కాంబినేషన్ ఫాయిల్ ఫ్లవర్స్. ఎందుకంటే ఈ డిజైన్ అసలు ఎక్కువ ఇది ఇలా ఇది ఇలా అని చెప్పనవసరం లేదు, బాగా నోటెడ్ అందరికీ. అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్, పెసర గ్రీన్ విత్ మనకి royal blue, navy blue colour and మనకి పింక్ కలర్, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి సంపంగి కలర్, అలానే మనకి వచ్చేసరికి నిండు స్కై బ్లూ కలర్ కి పింక్, నా చేతిలో ఉన్న కలర్ వచ్చేసరికి royal blue and pink colour అనమాట. ఓవరాల్ గా మనకి 1 2 3 4 5 6 7 7 కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో మీరు చేయాల్సిన పని అస్సలు మిస్ చేసుకోకండి.
ఆ బ్లాక్ లాగా ఉంది చూసావా?
ఇదిగోండి మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ అనేది కూడా అందుబాటులో ఉంది, గమనించండి.
అటుకు చూసా.
సో మన ప్రైస్ ఎంత అండి?
349 మేడం.
కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 349 రూపాయలు మాత్రమే. అండ్ బాగా ప్రైస్ అంటే ఎవరికి నచ్చిన ప్రైస్ ఎవరు పెట్టుకుంటే అంత అమ్మేసుకోవచ్చు అని చెప్పేసి డిమాండ్ ఉంది కాబట్టి బాగా పెట్టేసుకుంటున్నారు ప్రైస్ కూడా. ఒకరితో మనకు వద్దు, మనం ఇస్తున్న ప్రైస్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, 349 only. Tomorrow Sunday, tomorrow shop open లోనే ఉంటుంది, హ్యాపీగా రావచ్చు. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. రితేష్ బ్రాండ్ లో మనం ప్రీవియస్ లో కూడా షేర్ చేసాము ఈ కలెక్షన్. చాలా మంచి డిమాండెడ్ గా చాలా సెట్ అయితే అమ్మడం జరిగింది. మళ్ళీ మన దగ్గర వచ్చేసరికి ఫుల్ స్టాక్, ఫుల్ బెయిల్ అనేది అవైలబిలిటీలో ఉంది. అంటే మీకు వచ్చేసరికి 8 రంగులు అయితే ఉంటాయి. 8 కలర్స్ కి మనకి కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ వస్తుంది. బార్డర్ మీద కనుక మీరు కనుక గమనిస్తే సిల్వర్ లైన్స్ వస్తాయి. అండ్ లైన్స్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ గ్యాప్ లో మీకు 2 లైన్స్ ఉంటాయి అనమాట. వాటి మధ్యలో ఉండే పార్ట్ అంతా కూడా మనకి షిమ్మర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ మీద మనకి అంతా కూడా బాందిని పెద్ద పెద్ద డిజైన్ అయితే వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్లాక్ అండ్ రెడ్, అలానే ఎల్లో బ్లూ, అలానే మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కి టొమాటో రెడ్, మెరూన్ రెడ్ కి వచ్చేసరికి ఎల్లో కలర్, వైన్ కలర్ కి మనకి వచ్చేసరికి sky blue colour, navy blue with మనకి రెడ్ కలర్, అలానే రామా గ్రీన్ కి ఏమో thick navy blue shade, royal blue colour కి పెసర గ్రీన్ అనమాట. Beautiful colour chart. పళ్ళు విషయంకి వచ్చేసరికి సారీ ఓపెన్ పిక్ అనేది కుదరదండి, క్యాట్లాగ్ లో వచ్చేయండి. పళ్ళు అనేది మనకి ఏముండదు, రన్నింగ్ సారీ అనేది వస్తుంది అనమాట. కానీ box collection, cover packing with మనకి అంత కలిపి మనకి బ్యాక్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే.
ఇంకొక సర్ప్రైజింగ్ ఏంటంటే ఇవి క్యాట్లాగ్ కదా సిస్టర్, 8 సారీస్ తీసుకుంటే ఆ ప్రైస్ అని అనుకునే అంటే మన హోల్సేల్ వీడియోస్ చాలా చూస్తూ ఉంటారు మన ఛానల్లో, అన్ని సెట్లు సెట్లు అని అది కొద్దిగా భయపడతా ఉంటారు. ఇక్కడ మాత్రం మీరు సింగిల్ తీసుకోవచ్చు, ఇదే ప్రైస్కి గమనించండి. సేమ్ 299 రూపాయలకి మీకు నచ్చిన కలర్, నచ్చినది ఏదైనా కూడా సింగిల్ అయినా అదే ప్రైస్.
వద్దంటే కట్ చేసి తీసేయగలరు.
ప్రైస్ పెరుగుద్దా అంటే రూపాయి కూడా పెరగదండి, గమనించండి.
బ్లౌజ్ తీసినా తీపినా అదే ప్రైస్.
జస్ట్ 300 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ ప్యూర్ డిజిటల్ డోలా పట్టు అండి. విత్ మనకి వచ్చరికి విస్కస్ లైన్స్ అండ్ మనకి కింద చిన్న జరీ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఎక్స్ట్రాడనరీగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ నెక్స్ట్ వస్తుంది ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి. అండ్ బ్లౌజ్ మీద కూడా మీకు డోరియా లైన్స్ వస్తాయి, డిజిటల్ వస్తుంది. అండ్ మనకి ప్యూర్ పట్టు డోలా, light weight, washable and rough and tough గా ఎలాగైనా ఉతకచ్చండి. అసలు ఏంటంటే మనకి బండకేసి బాదినా కూడా చీర మనకైతే ఇట్లనే ఉంటుంది. అండ్ నైస్ నైస్ క్వాలిటీ అనమాట. మళ్ళీ పైగా ఆడవారు బాగా కోరుకునే లైట్ వెయిట్. అసలు లైట్ వెయిట్సేగా మనకి బాగా కావాల్సింది. ఎందుకంటే పొద్దున ఎప్పుడో జాబ్కి వెళ్తే 9కి అలా రెడీ అయ్యి ఈవినింగ్ 7కి వచ్చేంత వరకు కూడా మనకి ఏంటంటే చీర బరువే ఉండకూడదు అనుకుంటాం కదా, అలా అన్నీ కలిసి వస్తాయండి ఈ చీర తీసుకుంటే. ఈసారి ఇవి మళ్ళీ మనకి కలెక్షన్ రీస్టాక్ అయింది. లాస్ట్ టైం ప్రైస్ మీ అందరికీ తెలుసు, అభయాంజనేయ నుంచి నేను ఆ ప్రైస్ చెప్తాను. ఎంత మీకు ఇప్పుడు తక్కువ ఇస్తామో చెప్తాను. కానీ సేమ్ క్వాలిటీ అండ్ మనకి సేమ్ డిజైన్స్ మళ్ళీ బేల్ వచ్చింది. ఈ ప్రైస్ పెట్టాలన్న రూలే లేదండి, కానీ మనమైతే తగ్గించాం. అది కూడా ఈ ఆదివారం వరకు, సోమవారం నుంచి మళ్ళీ మనకి పాత రేటే ఉంటుంది, గమనించండి. ఇవి డిజైన్స్ కొంచెం లిటిల్ బిట్ మనకి వేరియేషన్ అంటే సిమిలారిటీ ఎక్కువ ఉంటుంది, వేరియేషన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి మా సిస్టర్ ఆల్మోస్ట్ ఒకసారి చెప్పారు, వీడియో తీసే సిస్టర్ కూడా హాయ్ అని చెప్పేసి, ఎంత నీట్గా అంటే ఫుల్ పిక్ కనపడేటట్టు, కార్నర్స్లో ఉండే కలర్స్ కూడా క్లియర్గా కనపడేటట్టు మేమైతే తీస్తూ ఉంటాము. వీరి వీడియో వరకు మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటాం అనమాట. సో కాబట్టి మీరైతే గమనించండి, నీట్గా అయితే స్క్రీన్ షాట్స్ పెట్టండి. సో నేను ఇవి చెప్పడమే సరిపోయింది, ఇంకా కలర్స్ వేయలే. కానీ ఆల్మోస్ట్ ఇక్కడైతే 15 కలర్స్ అయితే పడిపోయినాయి. సో ఇక్కడ చూడండి, మంచి వస్తుంది మనకి పింక్ షేడు, లక్స్ గ్రీను, అలానే మనకి లైట్ లావెండరు. కలర్స్ సూపర్ అండి, చాలా బాగుంటాయి. ఏంటంటే కొంతమందికి గాడి ఇష్టపడరండి, నిండు కలర్స్, బ్రైట్ కలర్స్ లైక్ చేయరు. ఇలాంటివి ఒక 5-6 రకాలు ఉన్న వారానికి ఒకటి వారానికి ఒకటి కట్టుకుని నెలంతా ఇవి ఒక 5-6 సార్లు కట్టుకోమన్నా ఇష్టపడతారు కొంతమంది. ఇంకోటి ఏంటంటే మనం తీసుకున్నప్పుడు ఇవి 750, 800, 900 అన్నట్టుగా ఉంటాయి అన్నమాట రేటు కూడా. కాబట్టి నేను చెప్పే ప్రైస్కి ఆల్మోస్ట్ టెంప్ట్ అయిపోతారండి, ఆల్మోస్ట్ టెంప్ట్ అయిపోతారనమాట. మంచి ప్యాటర్న్ మిస్ చేసుకోవద్దండి. నేనైతే ఇప్పుడు మీకు ప్రతిదీ మీకైతే కనబడుతుంది. కలర్ చెప్పలేదని మాత్రం అనుకోవద్దండి. టుమారో షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
ఓన్లీ ఈ క్లిప్ మీద, అంటే ఈ బిట్ ఎక్కడ స్టార్ట్ ఎక్కడ ఎండ్ అవుతుందో అంతవరకు నేను రాస్తాను. 24 hours one day offer అని. సో గమనించండి, ఇంతవరకు మాత్రం ఈ ప్రైస్ వన్ డే మాత్రమే, అది అయితే గుర్తుపెట్టుకోండి. సో షాప్ నెంబర్ 9A, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అభయ ఆంజనేయ కట్ పీసెస్ అనమాట. బ్యూటిఫుల్ డిజైన్స్. ఇట్లా మరీ డిజిటలే వద్దు అనుకునే వాళ్ళకి ఫ్యాన్సీలు కూడా ఉన్నాయి. అలానే మనకి లీఫీ కూడా ఉంది, గమనించండి. ఈ డిజిటల్కి ఈ డిజిటల్కి వేరియేషన్ కూడా చూడండి. ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ అనిపిస్తున్నాయి అసలు. నైస్ అండి. ప్రైస్ రివీల్ చేయాలనిపిస్తుంది. ఇంకా కొన్ని కలర్స్ చూడండి. Lux green, Rama green and sky blue, ash blue, అలానే మనకి వచ్చేసరికి యాంటిక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి వైలెట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి dark pink shade and Lux green. And colours అయితే చాలా చాలా బాగున్నాయండి. సో నైస్ కలర్స్ అనమాట. ఆల్మోస్ట్ నేను ప్రైస్ రివీల్ చేస్తే బా ఇంత తగ్గించారా అని చెప్పేసి ఒక 5-6 చీరలు అయితే టక్క టక్క అని ఆర్డర్ పెట్టేస్తారు. అప్పుడు చూస్తాను మళ్ళీ క్లిప్ ఫస్ట్ నుంచి ఏమేమి డిజైన్స్ పెట్టామా పెట్టామా అని చెప్పేసి. ప్రైస్ అయితే అలా ఉండబోతుందిలేండి, ఎందుకంటే బాగా తగ్గించామన్నమాట. ఈ ఒక రోజు మాత్రమే, మళ్ళీ తర్వాత అయ్యో మేము చూడలేదు అని మాత్రం అనుకోవద్దండి. అభయాంజనేయ వారి వీడియో వస్తుంది అంటే ఎప్పుడెప్పుడు వస్తుందో అని ఎదురు చూడాల్సిందే. అండ్ ఇది లైట్ బ్లూ అండ్ మనకి వచ్చరికి పర్పుల్ అండ్ మనకి గ్రే కలరు అండ్ మనకి పీచ్ మస్క్ మెలన్ అండ్ మనకి వచ్చరికి లైట్ మస్టర్డ్ అండ్ ఇప్పుడు నేను ఓపెన్ చేస్తుంది డార్క్ కాఫీ కలర్ బ్రౌన్, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్. సో చాలా బాగున్నాయి. అండ్ మనకి yellow colour, super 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 అనమాట. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఎంత ప్రైస్ తగ్గించినా ఎన్నో తీసుకోవాలని అయితే అనుకోవద్దండి. ఒకటే అదే తగ్గించిన ప్రైస్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రైస్ టైం. ఇది సర్ప్రైజింగ్, అందుకే మొత్తం చూపించాక ప్రైస్ రివీల్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఒకసారి అయితే మనము అంటే లైవ్ చేసాము అండ్ ఇదే కలెక్షన్ 5-6 టైమ్స్ పెట్టాము. అప్పుడంతా కూడా 449 అంటే కలెక్షన్ కొత్త డిజైన్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి. ప్రతిసారి వస్తేనే మనం 449 పెట్టాము. ఈసారి కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద ఇస్తున్నాము. జస్ట్ 10 రూపాయలు 20 రూపాయలు తగ్గించలేదండి మీకు, ఇంకా ఆల్ బంపర్ అనమాట. 399 రూపీస్ మాత్రమే, 399 రూపాయలు. మిస్ చేసుకోవద్దండి. ఎన్ని సారీస్ కావాలంటే అన్ని సారీస్ బై చేసుకోండి. కేవలం ఈ 24 అవర్స్ మాత్రమే. మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో అప్పటి నుంచి మీకు 24 అవర్స్ అండి రిలీజ్ అయినప్పటి నుంచి. కలెక్షన్ మాత్రం మస్త్ అయితే మస్తు ఉందండి. చూడండి అసలు ఎంత light weight sari, complete light weight. అసలు కట్టుకుంటే ఇంకోటి ఉంది. ఇది మనకి వచ్చేసరికి అన్ని కూడా అంటే ice cream fair and lovely colours కదా. ఈ కలర్ చార్ట్ ఎవరికైనా నప్పుతుంది. అటు డార్క్ అంటే బ్రైట్గా ఉండే వాళ్ళకి, మీడియం ఫ్లేర్ ఉండే వాళ్ళకి, కొంచెం కొంచెం మీడియం టోన్ కన్నా కొంచెం బిలోగా ఉండే వాళ్ళకి కూడా ఎవరికైనా ఈ కలర్స్ అనేది పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అనమాట. అటు సన్నగా ఉండే వాళ్ళకి, అటు కొంచెం లావు స్టౌట్ ఉండే వాళ్ళకి, అసలు ఎవరికైనా ఇవి ఫ్యాన్సీగా చాలా డిగ్నిటీగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా కుచ్చుళ్ళు పెట్టి కొంచెం ఐరన్ చేంజ్ చేసుకొని, ఫ్రిల్స్ దగ్గర ఐరన్ చేయించుకొని బాగా నిలబడుతుంది చీర, ఎక్కడ జారినట్టు ఉండదు అనమాట. జస్ట్ కేవలం కేవలం ప్యూర్ డోలా డిజిటల్ పట్టు మనకు వచ్చేసరికి 24 అవర్స్ ఛాలెంజ్లో కేవలం 399 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేయక అసలు చాలా నాళ్ళు అయిందండి. అండ్ యాక్చువల్లీ అడుగుతున్నారు.
అండ్ మనం ప్రీవియస్లో అంటే కొంచెం ఎలాంటి టైం చెప్పాలంటే మీకు మే, ఏప్రిల్ ఆ టైంలో మనం కాటన్ శారీస్ పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ టైంలో ఇంట్రడక్షన్ చేసాము, అభయాంజనేయ నుంచి ఫస్ట్ టైం చేసాము. చాలా మంచి రెస్పాన్స్. అండ్ అవి యూజ్ చేసిన వాళ్ళు అండ్ స్టిల్ ఆ కస్టమర్స్ ఉంటారు కదా, మళ్ళీ పెట్టండి, మళ్ళీ కావాలి, తెప్పించండి అని అడుగుతున్నారు. యాక్చువల్లీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, క్యాటలాగ్స్, అలానే మనకి డైలీ వేర్లోనే కొంచెం హెవీ పట్టు శారీస్ ఇలాంటివి పోయే సమయం. యాక్చువల్గా కాటన్ అంటే కొంచెం రిలేటెడ్గా గుర్తొచ్చి ఏప్రిల్, మే అవే కదా. కానీ ఇప్పుడు ఏంటంటే అలా కస్టమర్లు కొంతమంది అడిగారు, వారి కోసము అండ్ కొత్తగా చూసే వాళ్ళ కోసము. కొంతమంది ఉంటారు అసలు ఏ సీజన్తో పని లేదు, 365 రోజులు కాటనే యూజ్ చేస్తారు, లేదంటే కాటన్ బేస్ అయినా యూజ్ చేస్తారు అనమాట. అలాంటి వాళ్ళందరి కోసం కాటన్ వచ్చిందండి. బాగున్నాయి శారీ విత్ బ్లౌజు. అయితే చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇప్పుడు ప్రతిసారి మీకైతే క్లియర్గా చూపిస్తాము. Sari with blouse green and మనకి సంపంగి, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. ఇందులో అన్ని మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇక్కత్ ప్యాటర్న్ అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలరు.
బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేయండి.
బ్లౌజ్ వన్ ఆఫ్ the సారీకి అయితే మనం చూద్దామండి. సారీ విత్ బ్లౌజ్ చెప్పాను కదా, ఇదిగోండి సారీ విత్ బ్లౌజ్ చూడండి. ఇలా ఇంకా మిగిలినవన్నీ చూపి ప్రతి సారీకి ఉంటుందన్నమాట.
Green, mustard yellow,
Pink colour, wine and orange border, pink and చీకు కలరు, ఎల్లో కలరు, కనకాంబరం షేడు, హనీ కలర్ బార్డరు, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలరు, అలానే మనకి మెజంతా పింక్, ఇది రిపీట్ వచ్చింది అండ్ చూడండి బాగుంది. అలానే ఇది కూడా చాలా డిఫరెంట్ గ్రీన్. ఓ ఇది రెండు ఒకటే డిజైన్ సంబంధించి.
yellow colour.
Yellow, pink, ఇది కూడా గడప yellow, dark elephant grey colour, చీకు కలరు, మెరూన్ రెడ్. ఇది కూడా ప్రైస్ రివీల్ చేయలేదండి, రివీల్ చేస్తాను. Green colour, brinjal colour, yellow colour, grey colour, borders మారినాయి. Maroon and black colour and మనకి పిస్తా అండ్ మనకి bottle green, orange colour and blue and మనకి పర్పుల్ అండ్ లేదండి, ఇది మనకి వచ్చేసరికి వైన్ విత్ రామా గ్రీన్.
బ్లౌజ్ ఇదే ఓపెన్ చేసింది ఈ డిజైన్లో.
ఇదే ఓపెన్ చేసామండి. ఇంకొక సన్న డిజైన్ కూడా ఒకటి తీద్దాము. ఇది చూడండి, పోచంపల్లి ఇక్కత్ స్టైల్. ఇది ఒకటి బ్లౌజ్ చూపిస్తాను నేను.
ఎంత మెత్తగా ఉన్నాయి శారీస్.
సన్నడి చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్గా.
అటు శారీస్
రామా గ్రీన్,
సో గ్రీన్స్లో కలర్స్,
రెడ్ కలరు, అండ్ మనకి బార్డర్స్ మారినాయి, బ్రిక్ షేడు. అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి ఎంత అండి?
299 పడుతుందండి.
కేవలం 299 రూపాయలు మాత్రమే.
Sari with blouse 299.
Sari with blouse and Abhayanjaneya వారి maroon red, green and yellow border అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇది చూడండి, వర్లిన్ డిజైన్ పర్పులు అండ్ కృష్ణ బ్లూ కలరు.
ఇది తీయండి ఒకసారి.
మా సిస్టర్ అడిగింది, ఈ సారీ ఓపెన్ పిక్ చేస్తున్నాం, బ్లౌజ్ కూడా చూపిస్తున్నాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలరు,
ఇంకా పెట్టేసేయండి, కలర్స్ ఇక్కడ పెట్టండి.
pink and wine, bottle green ఇప్పుడు దాకా రాలా, bottle green and red border, orange
ఇంకా orange colour and yellow, green and wine colour and
and red and black. చాలా ఉన్నాయండి, ప్రతి కలరు చూపిస్తాము, గమనించండి. ఇవి యాక్చువల్లీ ఇలా మనకి కవర్ థ్రెడ్ వచ్చి లోపల ఎన్ని ఉంటాయండి యాక్చువల్గా?
సెట్కి ఎన్ని?
5 pieces వస్తుంది.
అండ్ మనకి వచ్చరికి grey and black colour, tomato red colour,
ఇక్కడ మిడిల్లో కూడా
navy blue.
ఇంకా 299.
కేవలం 299 రూపాయలు మాత్రమే sari with blouse, cotton saris. And మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా ప్రతి సారీకి ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 200 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాం, గమనించండి. సపోటా షేడ్ బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. Red colour, dark red, brick shade. ఇంకొక శారీ బ్లౌజ్, ఇంకొక 2 శారీస్ బ్లౌజ్ చూపిస్తాము.
ఇవన్నీ కూడా మీకు కాటన్ శారీస్.
ఇది చూడండి సపోటా షేడ్కి
బా
ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కేవలం ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. ఈ రోజు కలెక్షన్ అనేది అంటే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్, ఎప్పుడు పట్టు శారీస్ చూపించి అన్ని పట్టు శారీసే షేర్ చేస్తాం. ఈసారి కాటను డైలీ అంటే కొంచెం లో ప్రైజు, అలానే డిజిటల్స్, ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళీ మనం కొల్లం పట్టు షేర్ చేసాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే డిజిటల్ సాఫ్టీ పట్టులో మనకు వచ్చేసరికి ఏంటంటే చాలా లో ప్రైస్ ఇచ్చాం, మంగళసూత్ర ఇచ్చాం.
క్యాటలాగ్స్.
అలానే క్యాటలాగ్ కలెక్షన్ కూడా షేర్ చేసాం. 299లో క్యాటలాగ్ ఇంట్రడక్షన్ చేసామండి. అది రిపీటెడ్గా సేల్ అవుతుంది, గమనించండి. ఇది 122వ వీడియో. అండ్ రిలేటెడ్గా 123వ వీడియో కూడా త్వరగానే వస్తుంది, జస్ట్ వన్ డే గ్యాప్లోనే వచ్చేస్తుంది అనమాట. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9A. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి.